Kathamanjari అంతర్జాల పత్రిక మార్చి రెండు వేల ఇరవై ఐదు శ్రావ్య సంచిక. కథ పేరులో ఏముంది? కలం డాక్టర్ జె భాగ్యలక్ష్మి, గళం పప్పు భోగారావు. ఏ ముహూర్తంలో మా తాతగారు నాకు పేరు పెట్టారో గాని ఎప్పుడూ ఏదో ఓ చిక్కులో పడక తప్పట్లేదు. మా తాతగారు నాకంత జ్ఞాపకం లేరు. నా మూడు నాలుగేళ్ల ప్రాయంలోనే ఆయన పోయారని మా అమ్మ చెప్పేది. మా కుటుంబం రంగూన్లో ఉండేది. నాన్న ప్రభుత్వోద్యోగి. బహుశా తాతగారు కూడా బ్రిటిష్ వారి కాలంలో ఉద్యోగరీత్యా అక్కడికి వెళ్ళి ఉంటారు. ఐదో తరగతి దాకా నా చదువు అక్కడే సాగింది. మాది తెలుగు కుటుంబమే గాని నేను చదివే స్కూల్లో ఇంగ్లీష్ తప్ప మరే భారతీయ భాష ఉండేది కాదు. కానీ తెలుగు అక్షరాలు రాయటం చదవటం ఇంట్లో అమ్మ నేర్పింది. ఎప్పుడు చేర్చిందో గాని పెద్ద బాలశిక్ష ఒక పాత కాపీ ఇంట్లో ఉండేది. దానిలో నుండి కథలు సామెతలు వగైరా చదివి వినిపిస్తూ ఉండేది. ఇక మా నాన్నగారైతే ఏవేవో పాత పుస్తకాలు దగ్గర పెట్టుకుని పద్యాలు రాగయుక్తంగా చదువుతూ ఉండేవారు. ఆ రాగాలు నాకు అలవడ్డాయి. ఆయన వద్దే ఎన్నో తెలుగు పద్యాలు నేర్చుకున్నాను. కానీ ఆ పుస్తకాలు మాత్రం పొరపాటును కూడా నేను తెరిచేవాణ్ణి కాదు. ఆ కాగితాలు రంగు మారిపోయి చేయి తగిలితే చేతికి అంటుకునేంత మెత్తగా ఉండేవి. నాన్నగారు మాత్రం వాటిని భద్రంగా తెరిచేవారు, భక్తిగా మూసిపెట్టేవారు. ఇంతకు నా పేరు చెప్పనే లేదు. ఎడ్వర్డ్ వెంకట శాస్త్రి, ఈవి శాస్త్రి అని రాసుకునేవాణ్ణి. తమిళ సంప్రదాయమో మరే సాంప్రదాయమో నాకు తెలియదు గాని అందరి తెలుగు కుటుంబాలకు మళ్ళీ మాకు ఇంటి పేరు లేదు. నేను ఐదో తరగతి చదువుతుండగా మా కుటుంబం ఇండియాకు అంటే మద్రాసుకు వచ్చేసింది. అక్కడే నా చదువు అంతా సాగింది. పచ్చయ్యప్ప కాలేజీలో ఫిలాసఫీలో బీఏ ఆనర్స్ చేశాను. అప్పుడే మా నాన్నగారు ఉద్యోగరీత్యా ఢిల్లీ వచ్చారు. మేమందరం కూడా ఢిల్లీకి వచ్చాం. నేను సెయింట్ స్టీఫెన్స్ కాలేజీలో ఎంఏ చేశాను. అక్కడే లెక్చరర్గా చేరాను. ఇది ఇరవై ఏళ్ల నాటి మాట. ఆ తర్వాత జీవితంలో రావలసిన మార్పులన్నీ వచ్చాయి. కానీ ప్రతి మలుపు వద్ద నా పేరు ఒక ప్రశ్నార్థకంగా నిలబడేది. ఢిల్లీ జీవితంలో దేశంలో అన్ని ప్రాంతాల వారు తారసపడతారు కనుక వ్యక్తిగత విషయాల్లో అంతగా కుతూహలం ప్రదర్శించరు. ఏ పేరో ఏ కులమో కూడా ఎవరికీ పట్టదు. అయితే రాష్ట్రం పట్ల ఆసక్తి ఉంటుంది. ఒకప్పుడు మద్రాసీలనే వారిని ఇప్పుడు సౌత్ ఇండియన్స్ అంటున్నారు. కొంచెం బాగా చదువుకున్న వాళ్ళైతే రాష్ట్రం పేరు గుర్తుపెట్టుకుంటారు. తెలుగు వాళ్ళైతే మీరు తెలుగు వాళ్ళా అరబ్ వాళ్ళా అని అడుగుతూ ఉంటారు. మీ తెలుగు బాగానే ఉంటుంది కనుక తెలుగు వాళ్లే ఉండాలని వాళ్లే ఒక నిర్ణయానికి వచ్చేవారు. తర్వాత ఏ ఊరని అడిగేవారు. నా జీవిత చరిత్ర అంతా చెప్పేసరికి మద్రాసా అని చప్పరించేసేవారు. కాకపోయినా మీ పూర్వీకులు ఆంధ్రలో ఏ ప్రాంతం నుండైనా అంటే రాయలసీమ, తెలంగాణ, ఆంధ్ర, ఉత్తరాంధ్ర వంటి ప్రదేశాలకు చెంది ఉండాలి కదా అని పరిశోధనాత్మకమైన ప్రశ్న ఒకటి వదిలేవారు.
మద్రాసు దగ్గరే ఏదో ఊరు, నాకంతగా తెలీదు. ఎప్పుడో మా తాతగారు రంగూన్ వెళ్ళారు అనేవాడిని. నిజమేలే, ఆ రోజుల్లో అంతా మద్రాసే కదా అని తల ఊపేవారు. నాకు ఈ ముక్క చెక్కలుగా ఆలోచించడం మొదటి నుండి లేదు. నేను పుట్టి పెరిగిన ప్రాంతం, చదువుకున్న స్థలాలు, మా ఇంటి వాతావరణం ఇందుకు కారణం చెప్పొచ్చు. ఒకసారి వారణాసి నుంచి వచ్చిన మిత్రుడొకడు, మీరు శాస్త్రి ఎప్పుడు పాస్ అయ్యారు అని అడిగాడు. నా తల తిరిగిపోయింది. ఏమిటన్నారు అన్నాను. మీరు సంస్కృత పండితులు కదా అన్నాడు. అబ్బే, అలాంటిదేమీ లేదు. మా భాషలో సంస్కృతం ఎక్కువ కనుక కొద్దిగా జ్ఞానం ఉంది తప్పితే మా నాన్నగారి దగ్గర కొన్ని శ్లోకాలు అవి నేర్చుకున్నాను. బాగా విడమర్చి చెప్పేవారు అన్నాను. అతను నవ్వాడు. భలే జోక్ చేశారే అన్నాడు. అందులో జోక్ ఏమిటో నాకు బోధపడలేదు. కొన్ని శ్లోకాలు నేర్చుకున్నందుకే మీకు శాస్త్రి పట్టా ఇచ్చారా? నాకెవరూ ఇవ్వలేదు, మా అమ్మ నాన్న పెట్టిన పేరది. అప్పుడు నా కొలీగ్ ఒకతను విడమర్చి చెప్పాడు, శాస్త్రి అనే డిగ్రీ కోర్సు ఒకటి ఉందని. మహారాష్ట్ర యూనివర్సిటీ ఒకదానికి కొన్నాళ్లు విజిటింగ్ ప్రొఫెసర్గా వెళ్ళాను. అక్కడ మరాఠీ బోధించే ఒక ప్రొఫెసర్తో పరిచయం అయింది. ఆయన పేరు విఠల్ శాస్త్రి. మేమిద్దరం ఉన్నప్పుడు ప్రొఫెసర్ శాస్త్రి అని ఎవరైనా పిలిస్తే కాస్త తికమకగా ఉండేది. ఆ సందర్భంలో ఒక ఆయన, మీరిద్దరూ శాస్త్రులే కదా, బ్రాహ్మణోత్తములు, ఎవరు పలికినా పర్వాలేదు అని పరిహాసమాడాడు. దాంతో మరాఠీ ప్రొఫెసర్కి కోపం వచ్చింది. నేను అట్టడుగు నుండి పైకి వచ్చిన వాణ్ణి, నెత్తిన బరువులు మోసినవాణ్ణి, కష్టపడ్డవాణ్ణి. మీలో ఎవరైనా నాలా కష్టపడ్డారా? ఏమాత్రం బాధలైనా అనుభవించారా? మానసికంగా కుంగిపోయారా? అన్నీ చక్కగా చదివితే ఎవరైనా చదవచ్చు పై చదువులు, వెలగబట్టొచ్చు గొప్ప ఉద్యోగాలు. నన్ను నా కులాన్ని అందరూ హీనంగా చూస్తారని నాకు తెలుసును. చదువుకునే రోజుల్లోనే ఇవన్నీ గమనించాను. అందుకే అగ్రకులాలనే వాళ్ల మీద కసి కొద్దీ శాస్త్రి అనే పేరుకి ఏమైనా కాపీరైట్ ఉందా అన్న కోపం కొద్దీ నా పేరుకు శాస్త్రి తగిలించుకున్నాను అన్నాడు. ఈసారి తెల్లబోవడం నా వంతయింది. ఒక పేరు వెనక ఇన్నిన్ని అర్థాలుంటాయని నాకెన్నడూ తోచలేదు. శాస్త్రి అంటే బ్రాహ్మణుడికి బ్రాండ్ నేమ్ అని నేనెప్పుడూ అనుకోలేదు. శాస్త్రాలు తెలిసిన వాడంటే ఏ పండితుడైనా శాస్త్రి అనే అనుకున్నాను. ఇది నా తెలివి తక్కువతనమేమో. ఒక పార్టీలో ఒక తెలుగు ఆయన కలిశాడు. శాస్త్రి గారు, మీరు ఈవి శాస్త్రి కదా, అంటే ఈ అంటే ఏంటండి అని అడిగాడు. ఎడ్వర్డ్ అన్నాను. ఆయన ఉలిక్కిపడినట్టు ఆయన కప్పులోని సూపు వణికింది. కాస్త గొంతు తగ్గించి, మీరసలు క్రిస్టియన్లా కనిపించరు అన్నాడు. క్రిస్టియన్లు ఎలా కనిపిస్తారేమిటి అని అడిగాను. కొంచెం తెలిసిపోతుందిలేండి. ఇంతకు నేను క్రిస్టియన్ అని ఎందుకు అనుకున్నారు? ఎడ్వర్డ్ క్రిస్టియన్ పేరు కదా. ఏమో మరి, మా తాతగారు బ్రిటిష్ రాజు ఎడ్వర్డ్ పేరు పెట్టినట్టున్నారు నాకు అని అన్నాను. ఇదేదో తిక్క వ్యవహారం అనుకున్నట్టున్నాడు. ఎక్స్క్యూజ్ మీ అంటూ అక్కడి నుండి కదిలాడు. ఇంటలెక్చువల్ అంటే బుద్ధిజీవిగా కనపడడానికి గడ్డం పెంచాలనే ఫ్యాషన్ ఎప్పుడొచ్చిందో నాకు తెలియదు. కానీ నేను ముప్పై ఏళ్ళు దాటాకే గడ్డం పెంచాను. ప్రొఫెసర్ అయ్యేసరికి అక్కడక్కడా తెల్ల వెంట్రుకలతో నా తల, గడ్డం నాకు ఒక పర్సనాలిటీ తెచ్చాయని నేను అనుకున్నాను. ఏదో ఒకటి కానీ ఎవరూ దీని గురించి తేలిగ్గా మాట్లాడలేదు. మా ఇంట్లో కూడా అందుకేనేమో నేను ఏ ప్రాంతం వాడినో ఎవరూ నిర్ణయించలేకపోయేవారు. ఎక్కడికి వెళ్ళినా అవతలి వాళ్ళ కళ్ళలో పెద్ద మనిషి అన్న భావన కనిపించేది. అది మంచిదే అనుకున్నాను. ఈ మధ్య తిరువనంతపురంలో కాన్ఫరెన్స్కి వెళ్ళాను. కేరళకు వెళ్ళడం నాకు అదే మొదటిసారి. ఊళ్ళో చూడ్డానికి ఏమేమి ఉన్నాయని అడిగితే అనంత పద్మనాభస్వామి ఆలయం చూడవలసిందేనని అన్నారు. కాన్ఫరెన్స్ పదికి గాని ప్రారంభం కాదు. ఉదయమే దైవ దర్శనం చేసుకుందామని అనుకున్నాను. దేవాలయం ఎక్కడని ప్రొఫెసర్ జార్జిని అడిగాను. నేను తీసుకెళ్తానని చెప్పాడు. ఆ రోజు ఒకటే తుంపర, అయినా వానలో తడుస్తూ వెళ్ళాం. చొక్కా తీసేసి కండువా కప్పుకుంటే మంచిదని ఇదివరకే జార్జి చెప్పాడు. కానీ నా దగ్గర కండువా లేదు. ఆ వానకు చలికి చొక్కా తీయాలని లేదు. కానీ జార్జి మాత్రం అన్ని హంగులతో వచ్చాడు. గుడిలో ప్రవేశం అప్పుడు జార్జి ధీమాగా ముందుకెళ్ళిపోయాడు. నన్ను మాత్రం ఒక ఆయన ఆపేశాడు. ఎందుకు ఆపారు అన్నాను. మీ పేరేమిటి అని అడిగాడు. ఈవి శాస్త్రి అన్నాను. ఎక్కడి నుంచి వచ్చారు అన్నాడు. ఢిల్లీ నుండి అని సమాధానం ఇచ్చాను. ఇంతలో ఇంకొకతను చేరాడు. వీరందరూ పవిత్రంగా కనిపిస్తున్నారు. భక్తులెవరో పూజారులెవరో చెప్పడం కష్టం. వాళ్లలో వాళ్ళు ఏదో మలయాళంలో మాట్లాడుకున్నారు. సార్, ఏమనుకోకండి, మీ గుర్తింపు కార్డు చూపించండి, మాకు కొంచెం సెక్యూరిటీ ప్రాబ్లం అని ఒకతను అన్నాడు. నాకు నవ్వొచ్చింది. నేను భగవంతుని భద్రత కోరదామని వచ్చాను. ఇక్కడేమో నా వల్ల భగవంతుని భద్రతకే ప్రమాదం అంటున్నారు. పాకెట్లో నుండి ఐడెంటిటీ కార్డు తీసి చూపించాను. ఆయన నా మొహాన్ని, ఐడెంటిటీ కార్డులోని ఫోటోను పరిశీలనగా చూశాడు. సారీ, మీరెళ్ళొచ్చు, ఏమనుకోకండి, ఏదో మా జాగ్రత్త, అటు నుండి కుడివైపుగా వెళ్ళండి అని ఒక పెద్ద వరండా వైపు చేయి చూపించాడు. ఒక్క క్షణంలో ఆ చీకట్లో స్వామిని ఏం చూసినే తెలియదు. కిందకు జార్చినట్టున్న చెయ్యి మాత్రం కనిపించింది. చేతులు జోడించి యువతలకొచ్చాను. జార్జి నా కోసం ఎదురుచూస్తున్నాడు. ఏమిటింత ఆలస్యమైంది అన్నాడు. అక్కడ వాళ్ళు నా ఐడెంటిటీ కార్డు చూపించమన్నారు. జార్జి నవ్వాడు. ఎందుకు నవ్వుతున్నావు అని అడిగాను. నీ వేషం చూసి. నన్ను చూడు ఎంత హాయిగా వెళ్ళిపోయానో. నా వేషం ఎలా ఉందేమిటి? గడ్డం తనువుకున్నాను.
ఈసారి అనుభవం అలీగఢ్లో. యూనివర్సిటీ వాళ్ళు ఏదో ఒక అడ్వైజరీ బోర్డులో నన్ను మెంబర్గా వేశారు. ఆ మీటింగ్కని బయలుదేరాను. ఒక రాత్రి ప్రయాణం కనుక హాయిగా ట్రైన్లోనే వెళ్ళాను. నేను వస్తున్నానని ఏ వివరాలు ఇవ్వలేదు. అందుకనే స్టేషన్కి ఎవరూ రాలేదు. సరే, తెలిసిన ప్రాంతమే కదా అని ఆటో రిక్షాను పిలిచాను. యూనివర్సిటీకా యాభై రూపాయలు అన్నాడు తన తెల్లటి లేస్ టోపీ సర్దుకుంటూ. మీటర్ ప్రకారం తీసుకో అన్నాను. అది పనిచేయడం లేదు. నేను ఆటో ఎక్కాను. అది స్టార్ట్ అయింది. భాయ్సాబ్, కొంచెం రేటు ఎక్కువ చెబుతున్నావు కదా అన్నాను. లేదు సాబ్, మీకు నేను ఎందుకు ఎక్కువ చెప్తాను, మీ దగ్గర ఎక్కువ డబ్బు తీసుకుంటానా అన్నాడతను బండి ముందుకు పోనిస్తూ. నా దగ్గర అంటే అర్థం? మీరు ముసల్మానే, నేను ముసల్మానే, మీ దగ్గర ఎక్కువ రేటు తీసుకుంటానని ఎలా అనుకున్నారు? నాకు నవ్వు వచ్చింది. చివరికి అడిగాను, అది సరే, నేను ముసల్మాన్నని నీకెలా తెలిసింది? మీకు నాకు తెలిసినా తెలియకపోయినా అల్లాకు తెలుసు కదా అన్నాడతను. నిజమే, సర్వజ్ఞుడైన అల్లాకు అన్నీ తెలుసు. అందుకేనేమో షేక్స్పియర్ పేరులోనేముంది అన్నాడు. రోజును ఏ పేరుతో పిలిచినా దాని పరిమళం ఒకటే కదా అన్నాడు. ఇంతకు రోజును, అదే గులాబును తెలుగులో ఏమంటారు? రాయలసీమలో, తెలంగాణలో, ఆంధ్రలో, ఉత్తరాంధ్రలో పువ్వే కదా. ఇక్కడ ఐడెంటిటీ క్రైసిస్, గుర్తింపు సంక్షోభం ఏమీ లేదు కదా. Kathamanjari మీరింతవరకు పేరులో ఏముంది కథ విన్నారు. కలం డాక్టర్ జె భాగ్యలక్ష్మి, గళం పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.